మనం పుణ్యక్షేత్రములు దర్శిస్తూ ఉంటాము. అక్కడ ఉన్న దేవి దేవుళ్ళ ఆ యొక్క ఆశీర్వాదాలు అంటే మనకి ఇష్టమైన పుణ్యక్షేత్రములు కొన్ని ఉంటాయి, తరచుగా వెళ్ళేవి కొన్ని ఉంటాయి. కొంతమంది తిరుమల తరచుగా వెళ్తుంటారు, కొంతమంది Kasi వెళ్తుంటారు, కొంతమంది arunachalam వెళ్తుంటారు. arunachalam అంటే ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేయటానికి వెళుతూ ఉంటారు. ఇలా తమకి ఇష్టమైన దేవుడు దేవత వారి దగ్గరికి వెళుతూ ఉంటారు. ఈ సమయంలో నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, సాధకులు మీరు ఎవరైనా సాధకులు అటు పురుషులు కానీ మహిళలు కానీ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళి సాధన చేయొద్దు. అంటే కొండలపైకి, గుట్టలపైకి, సముద్రాల ఒడ్డున, నదుల ఒడ్డున ఇలా వెళ్ళొద్దు. ముఖ్యంగా మహిళామణులు ఎవరు కూడా మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి సాధనలు చేయొద్దు, ఇంట్లోనే కూర్చొని చేసుకోండి అని చెప్తూ ఉంటాను. అయితే ఒక వెధవ చేసిన పని ఇప్పుడు ప్రపంచమంతా తెలిసి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే arunachalam సాక్షాత్ ఆ పరమేశ్వరుడు అగ్నిలింగమై ఉన్న స్థలం. అక్కడ ఒక విదేశీ వనిత వచ్చారు. ఆ అమ్మ ఒక గైడ్ని పెట్టుకొని ఉన్నారు. ఆ గైడు ఇదే అదునుగా భావించి మొన్న రీసెంట్గా ల్యాండ్ స్లైడ్ జరిగింది కదా, అందువల్ల ఎవరిని వెళ్ళనీయట్లేదు, ఆ యొక్క కొండపైకి తీసుకువెళ్ళాడు. ఆ మెడిటేషన్ చేసుకోవడానికి వచ్చారు ఆ పాపం ఆ అమ్మగారు. ఆమె అక్కడికి వెళ్ళినప్పుడు వీడు టైం చూసి కొద్దిగా చండాలంగా ప్రవర్తించాడు. గైడ్ అనే వెధవ, అంటే అందరూ గైడ్లు కాదు, కొంతమంది ఉంటారు యూజ్లెస్ ఫెలోస్. వాళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి చండాల పనులు చేసి ఆ యొక్క క్షేత్ర మహిమని తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాడు ఏం చేశాడంటే ఒక గుహ చూపించి ఆ గుహలో ధ్యానం చేసుకోమన్నాడు. చేసుకుంటా ఉంటే అదే అదనుగా భావించి ఎవరు లేని సమయం చూసి, అంటే ఒంటరిగా తీసుకువెళ్ళాడు అక్కడికి, అక్కడ చేసుకోమని చెప్పాడు. సరే వీడు గైడ్ కదా అని ఆ అమ్మగారు అక్కడ చేసుకుంటా ఉంటే ఆ గుహలోకి వెళ్ళి వీడు చండాలంగా ప్రవర్తించాడు. సరే దాని మీద ప్రభుత్వం వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు, వాడిని లోపల వేశారు. సరే తర్వాత విషయాలు తర్వాత జరుగుతూ ఉంటాయి. ఇక ఆ విషయాలు పక్కన పెడితే మీకు నేను మొదటి నుంచే చెప్తున్నా, నేను చాలామందిని చూస్తుంటా, కొంతమంది మహిళలు వచ్చేస్తూ ఉంటారు arunachalam, వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. వీళ్ళు వాళ్ళకి సరిగ్గా తెలియదు. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగువారు ఎక్కడి వారైనా సరే అక్కడ మనకి భాష రాదు, వచ్చిన వాళ్ళు మాట్లాడరు, మీకు తెలుసు కదా. అందువల్ల మీరేం చేస్తారంటే మీకు పెద్దలు లేక మీ ఇంట్లో మీ భర్త, మీ పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే పురుషులు తోడు లేనిది దయచేసి ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళొద్దు ఒంటరిగా. వెళ్ళినా అక్కడ ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మీరు ఏ హోటల్లో ఏ లాడ్జీల్లో దిగద్దు. బాగా ఈ విషయాన్ని మైండ్లో ఫిక్స్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా, ఒంటరిగా వెళ్ళి మీరు మహిళలు సముద్రాల ఒడ్డున, నదుల ఒడ్డున, కొండల పైన, గుట్టల పైన చేస్తాము, అక్కడ చేస్తాం, ఇక్కడ చేస్తాం అనేది చేయొద్దని నేను మొదటి నుంచి చెప్తూనే ఉంటాను. ఎందుకంటే ప్రస్తుతం కలికాలం, రోజులు బాగోలేదు, ఎవడు ఎట్లా ప్రవర్తిస్తాడో తెలియదు. అందువల్ల మీరేం చేస్తారంటే ఒంటరిగా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళటం, ఏవో కష్టాలు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మహిళలు ధనామని అయ్యో ఆ కష్టం వచ్చిందని వాళ్ళని కలవాలి, వీళ్ళని కలవాలి, వాళ్ళు ఏదో ఇది చెప్తారు, రెమెడీ చెప్తారు, అక్కడికి వెళ్తే అలా అవుతుంది, ఇక్కడికి వెళ్తే ఇలా అవుతుందని చెప్పి త్వర త్వరగా వెళుతూ ఉంటారు. అవి మానుకొని మీకు తోడుగా ఎవరైనా పెద్దలు లేనిది ఎక్కడికి వెళ్ళొద్దు, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు. మీకు ఒకవేళ మంత్రం ఉపదేశం తీసుకున్నారు, మీ ఇంట్లో కూర్చొని చేసుకోండి. అదే arunachalam, అదే Kasi, అదే తిరుమల, అదే Srisailam, అదే కాళహస్తి, అదే రామేశ్వరం, ఇలా మీ ఇల్లే మీకు ఈ పుణ్యక్షేత్రాలు. ఇంట్లో కూర్చొని ఆ పూజా గదులు చేసుకోండి, తప్పు లేదు, ఇబ్బంది లేదు. మరియు మీరు ఎవరైనా చూడండి, అట్లా వెళ్ళి అక్కడ ఏదైనా జరిగితే ఆ నెపం ఎవరి మీద పడుతుంది, ఎంతకి దారి తీస్తుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది. కాబట్టి శివులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, అరుణాచలమే కాదు, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఒంటరిగా మహిళలు వెళ్ళదు, పురుషులు కూడా ఒంటరిగా కొండలపై, గుట్టలపై, సముద్రాల ఒడ్డున చేయటానికి వెళ్ళొద్దు. ప్రస్తుతం రోజులు బాగోలేదు. సరే, మీరు ఏదైనా గోల్డ్ అవన్నీ వేసుకొని వెళ్ళారు, ఎవడైనా దుర్బుద్ధి పుట్టింది, మిమ్మల్ని కొట్టు లేదా మరి ఏదైనా చేసో అవి తీసుకువెళ్ళారనుకోండి, తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఓకే, మంత్రాధిష్టాన దేవత దేవుడు రక్షిస్తాడు, ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్న దేవుడు దేవత రక్షిస్తారు, ఓకే కాదనం. కానీ మనకి అన్ని వెలుసుబాటు కూడా వాళ్ళే ఇచ్చారు. మనకి మన పెద్దలను ఉన్నారు, వాళ్ళని తీసుకొని వెళ్ళండి, అది కూడా దేవుడే ఇచ్చాడు కదా. మీరు అక్కడికి వెళ్ళారు, ఎవరిని పడితే వాడిని నమ్మి తిరగకూడదు. రెండు, ప్రస్తుతం ఉన్న కాలంలో మహిళలు ఒంటరిగా వెళ్ళకూడదు, అది తెలుసు. అది ఆ జ్ఞానం కూడా దేవుడే ఇచ్చాడు. ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్న దేవతా దేవుడు మనకిచ్చారు. మరి అటువంటిప్పుడు ఒంటరిగా వెళ్ళిపోవటం దేనికి? నేను చాలా మందిని చూశాను అరుణాచలంలో, ఒంటరిగా వస్తుంటారు ఇద్దరు ముగ్గురు మహిళలు. వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి తిరిగారనుకో, ఒకవేళ జరగకూడదు జరిగితే ఏంటి పరిస్థితి? కాబట్టి మీరు శివులు ఏం చేస్తారంటే, దయచేసి ఇప్పటికైనా మీ మైండ్ సెట్ని మార్చుకొని, ఒకవేళ arunachalam వెళ్ళాలి, లేక Kasi వెళ్ళాలి, Srisailam వెళ్ళాలి, రామేశ్వరం వెళ్ళాలి, ఇలా పుణ్యక్షేత్రములు వెళ్ళాలి అంటే మీరేం చేస్తారు? మీ ఇంట్లో మీ పెద్దలను అడగండి, వాళ్ళు వస్తే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినా అక్కడ ఒంటరిగా అక్కడికి పడితే ఇక్కడికి, ఆ ఆశ్రమం ఈ ఆశ్రమం అక్కడికి వెళ్తే అక్కడ ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. ఎందుకంటే ప్రస్తుతం రోజులు బాగోలేదు. అన్నీ తెలుసు మీకు, తెలిసి మీరు చాలా జాగ్రత్తగా ఇంటి దగ్గరే ఉండి సాధన చేసుకోండి. అందువల్ల ఆ యొక్క దేవతా దేవుడు ఏమి కోపించరు. పుణ్యక్షేత్రాలను వెళ్ళి చేయాలి, లేకపోతే కొండలపైన చేయాలి, గుట్టలపైన చేయాలి, గుహలో చేయాలి, సముద్రం ఒడ్డున చేయాలి, నదుల ఒడ్డున చేయాలి, ఇవన్నీ మానుకొని పక్కన పెట్టండి. మీ ఇంట్లో కూర్చొని చేసుకోండి.
మీ పూజ గదే పుణ్యక్షేత్రం, గుర్తుపెట్టుకోండి. అక్కడే కూర్చొని చేసుకోండి, ఇబ్బందులు ఏమి రావు, ఉండవు. ఆ మంత్రాధిష్టాన దేవత దేవుడు మిమ్మల్ని ఏమి చేయరు. ఈ విషయాన్ని బాగా మైండ్లో ఫిక్స్ అవ్వండి, అనుభవంతో చెప్తున్నాను. కాబట్టి సేవలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారని, మరియు ముఖ్యంగా పౌర్ణమి గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు మహిళలు కానీ ఇక పురుషులు కూడా ఎవరైనా సరే వెంబడి తోడు లేనిదే వెళ్ళొద్దు. సరే, పురుషులు అంటే తీసి పక్కన పెట్టండి. ఒకవేళ వెళ్ళినా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా గిరి ప్రదక్షిణ చేసి రండి. ఇంకొకటి, గోల్డ్ ఏం పెట్టుకొని వెళ్ళొద్దు. ప్రస్తుతం అంతా ఫోన్లోనే మనం పేమెంట్ చేస్తున్నాం కాబట్టి ఫోన్పే, గూగుల్ పేలు, యూపీఐ ఇవి ఉంటాయి కాబట్టి మీకు వాటి ద్వారా పేమెంట్స్ చేసుకోవచ్చు. కాబట్టి డబ్బు కూడా చాలా తక్కువ తీసుకువెళ్ళండి. కాబట్టి సేవలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటారని భావిస్తున్నాను. అనేదా భావించవద్దు, ఎందుకు చెప్పాను అర్థం చేసుకుని నేను ప్రతి వీడియోలో ఈ విషయాన్ని చెప్తూ ఉంటాను. ఒంటరిగా వెళ్ళొద్దు, ఎక్కడ పడితే అక్కడ సాధనలు చేయొద్దు అని గుర్తుపెట్టుకోండి. కదలేవనం కూడా వెళ్ళొద్దు, ఒక 10 మంది లేనిదే వెళ్ళొద్దు. వెళ్ళినా అసలు వద్దు, ప్రస్తుతం రోజులు బాగోలేదు, పులి దాడి చేస్తుంది, అప్పుడు ఏం చేస్తారు, ఏదైనా జంతువు దాడి చేస్తుంది, లేక అక్కడ ఏదైనా జరుగుతుంది, పురుగు పుట్ర ఏమవుతుంది. అందువల్ల అక్కర్లా, ఇంట్లో కూర్చొని చేసుకోండి హ్యాపీగా, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. ఇంకొక గంట ఎక్స్ట్రా చేసుకోవచ్చు, ఆలోచనలు ఎటు పోవు. అక్కడ ఉన్నాం అనుకోండి, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, కళ్ళు తెరిచి అటు చూడటం ఇటు చూడటం, ఎవరు వస్తారు, ఇదంతా ఉండదు. కాబట్టి సేవలు గుర్తుపెట్టుకోండి, అనేదా భావించవద్దు. మీరు ఏదైనా ఊహిస్తే డిలీట్ చేసేసుకోండి, నేను చెప్పినవి ఫాలో కాండి, ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి, ఎక్కడికి వెళ్ళి సాధనలు చేయొద్దు. మానసికంగా మీ జర్నీలో మీ ఖాళీ సమయంలో జపం చేసుకోండి, అది 100% మంచిది. నా అనుభవం ప్రకారం, నా ఉద్దేశం ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం ఇది మంచిదన్నమాట. కాబట్టి సేవలు గుర్తుపెట్టుకోండి, అనేదా భావించవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.